గైస్, చెప్పాను కదా మా అత్తయ్యకి నేను శారీ ఇచ్చాను, శారీతో మామ్ అండ్ డ్రెస్ చేస్తున్నామని చెప్పాను కదా. సో జున్ను డ్రెస్ నా డ్రెస్ అయితే అయిపోయింది. సో మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో మళ్ళీ చేస్తున్నాను. ఇది వచ్చేసి నా డాటర్కి. సో తను ఓన్లీ పా ఇప్పుడు నార్మల్గా ఇది పెట్టకపోతే తను క్యారీ చేయలేదు కాబట్టి ఇది పెట్టించాను అనమాట. This is the లంగా అండ్ ఇది జాకెట్ అనమాట.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఈ జాకెట్ ఎలా కుట్టించానంటే ఇప్పుడు మనకి చీరకి పళ్ళు ఉంటుంది కదా, సో ఆ పళ్ళు మనకైతే సరిపోదు, మనకు కూడా సరిపోతుండొచ్చు, బట్ తను నాకు నా డాటర్కి అయితే బాగుంటుంది అనిపించింది అనమాట. సో ఇలా ఇది వచ్చేసి మనకి ఇలా వచ్చింది. వేసుకున్నాక ఇది అసలు చాలా బాగుంది. నేను అది పెడతాను వేసుకున్నాక ఎలా ఉంది అని చెప్పేసి నా కూతురికి. అండ్ నాది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి నేను చున్నీ తీసుకున్నాను అనమాట. దీని మీదకి ఇలా కట్ కట్ వర్క్ చున్నీ తీసుకున్నాను దాని మీదకి. అండ్ లెహంగా వచ్చేసి ఇలా వచ్చింది. This is the complete. దీని మీదకి నా దీని మీదకి నాది ఓల్డ్ది ఉంది అనమాట. సో ఓల్డ్ది నేను యూజ్ చేద్దామని అనుకుంటున్నా, ఎందుకు కొత్తది అనవసరంగా కదా అని చెప్పేసి ఇది సెట్ అయిపోయింది యాక్చువల్గా దీనికి. ఇది నా ఓల్డ్ శారీ, ఇది బ్లౌజ్. సో దీని మీదకి సెట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇది పెట్టేసాను. అండ్ ఇది ఒక్కటి తీసుకున్నాను అనమాట. సో దీంతో కంప్లీట్గా మనకి మామ్ అండ్ డ్రెస్ సెట్ అయితే కంప్లీట్ అయిపోయింది. వేసుకున్నాక నేను అండ్ నా డాటర్ ఎలా ఉన్నానో మీకు చూపిస్తాను, కమెంట్ చేయండి. అండ్ ఇలాగే కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయితే ఏంటంటే మనకి ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం బయట కొనకుండా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. మనకి ఏదైనా ఏదైనా ఫంక్షన్కి అకేషన్కి అయినా సరే. ఇప్పుడు మనం ఇద్దరికి ఇప్పుడు పాప ఉందనుకోండి, మామ్ అండ్ మామ అండ్ డాటర్కి, అలా కాకుండా ఇప్పుడు హస్బెండ్ ఉన్నా సరే బయట కుట్టియలేమనుకుంటా, I think so. అబ్బాయిలకి ఛాన్స్ లేదు. సో ఓన్లీ అమ్మాయిలకే. మామ్ అండ్ డాటర్ ఉంటే మంచిగా ఇప్పుడు ఓల్డ్ శారీని రీయూజ్ చేసేసి మనం ఇలా మంచిగా సింపుల్గా తక్కువ ధరలో చూడ్డానికి కూడా మంచిగా ఉంటుందన్నమాట. సో ఇది ఒకసారి ట్రై చేయండి. నా ఐడియా మీకు ఎలా అనిపించిందో చూడండి, నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోయినా లైక్ చేయండి. మా అత్తయ్య దగ్గర నేను హాఫ్ శారీ కుట్టిస్తాను చెప్పాను కదా, ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. చెప్పాను కదా బాగుంటుందని చెప్పేసి నా పాప కూడా పంపించారు, నేను చూపిస్తాను ఎలా ఉందో లుక్. చూసారా ఇంత మంచిగా అసలు బాగా ఎంత బాగా కుదిరిందో చిన్న శారీతో మంచిగా. అసలు ఎంత అయింది మాకు లైనింగ్కి మొత్తం కలిపి ఒక వన్ ఫిఫ్టీ అయింది అంతే ఇంట్లో ఉంటే. ఒకవేళ స్టిచ్చింగ్కి కావాలంటే ఇంకొక four hundred five hundred add చేయండి అంతే. మీకు టూ థౌజండ్ బిలోనే మీకు మంచిగా ఇలా రెడీ అయిపోతుంది. So don't waste your money. బయట ఫేస్బుక్ పేజెస్, ఇన్స్టాలో అని చెప్పేసి అనవసరంగా వేస్ట్ చేయకండి మనీ. ఎందుకంటే మనం యూజ్ చేయని చీరలతోనే యూజ్ చేసి చాలాసేపు చాలా రోజుల తర్వాత చీర స్టైల్ చేసిన తర్వాత దాన్ని యూజ్ చేయ చేయాలని అనిపించకపోయినప్పుడు ఇలా స్టైల్ చేసుకోండి, మీకు న్యూ లుక్ వస్తుంది. బయట మామ్ అండ్ డ్రెస్సెస్ అలా స్టైల్ చేసుకోవచ్చు, మనం కూడా నార్మల్గా కంఫర్ట్ ఉంటుంది మనకి ఈజీగా. మీకు ఎలా నచ్చింది లుక్? బాగుందా? సరిపోయింది కదా జున్ను డ్రెస్, మళ్ళీ వేరే కూడా కుట్టించుకుంటావా? ఏ కలర్ కావాలి నీకు ఇంకా?
నీకు ఏం కలర్?
గ్రీన్. జున్ను బాగుందా డ్రెస్ నీకు? చెప్పు బాగుందా? ఎవరు కుట్టినారు చెప్పు నోటితో, ఎవరు కుట్టినారు? గట్టిగా. నానమ్మనా?